హాస్పిటల్ నుండి రాధను అయితే ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రాధని ఇంటికి తీసుకుని వచ్చాక రుక్మిణి అయితే ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అన్ని దిష్టిలు పోవాలి, ఏ దిష్టి తగలకూడదని చెప్పి రాధకు హారతి ఇచ్చి లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక రుక్మిణి అయితే బయటని హారతి పాడేయడానికి అయితే వెళ్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికక్కడ వెళ్ళాక రాధ అయితే ఒక చోట కూర్చుంటుంది. రాధను చూసి శ్యామ్ అయితే రాధ పక్కకు వెళ్ళి కూర్చొని రాధ రాధ అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. రాధ, నీకు యాక్సిడెంట్ అయ్యిందని తెలిసిన వెంటనే నా పై ప్రాణాలు పైనే పోయాయి. నాకు చాలా చాలా ఏడుపు వచ్చేసింది. ఇప్పుడు నువ్వు కోలుకున్నావన్నాక మళ్ళీ నా ప్రాణం లేచి వచ్చింది రాధా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు రాధ అయితే అలా శ్యామ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో బయట రుక్మిణి అయితే హారతిని పారేస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ హారతి ఆరిపోయినట్లుగానే నీ జీవితం కూడా ఆరిపోయేలా చేస్తానే, ఈ ఇంటి కోడలుగా నేనే ఉంటానే, నువ్వు వెళ్ళిపోయేలా చేస్తాను అని చెప్పి రుక్మిణి అనుకుంటూ ఉంటుంది. పై ఈ హారతి కర్పూరంలానే నువ్వు కూడా ఆరిపోవాలి, ఈ ఇంటి కోడల్ని నేనే అని చెప్పి రుక్మిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాధతో మాట్లాడుతున్న శ్యామ్ అయితే రాధను దగ్గరకు తీసుకొని రాధను హగ్ చేసుకొని, రాధ నువ్వు మళ్ళీ నా పక్కకు వచ్చేసావు, నాకు అది చాలు, నువ్వెప్పుడూ ఇలానే నా పక్కనే ఉండాలి రాధా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అది చూసి రాధ అయితే మౌనంగా ఉంటుంది. If you like this video please like, share and subscribe.